Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక ఐదు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే చూద్దామని వచ్చేసాము. మనం కరెక్ట్గా బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ ఒక మూడు కిలోమీటర్లు అయితే లోపలికి వచ్చాము. ఒక రెండు రెండు కిలోమీటర్ వరకు డాంబర్ రోడ్లో వచ్చాము. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వరకు అయితే మనం మట్టి బాటలో వచ్చాము. ఇదంతా కూడా ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడి నుంచి మనకి ఏదైతే రోడ్డు కనబడుతుందో ఈ ఈ రోడ్డు నుంచి డైరెక్ట్గా మనకి ఏదైతే రోడ్డు కనబడుతుందో ఈ రోడ్డు బ్యాక్ సైడు అక్కడ జొన్న చేను వేసినది క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అది మొత్తంగా కూడా మనకు నీట్గా ఐదు ఎకరాలు అయితే ఉందన్నమాట. జొన్న చేను వేసుకొని ఉంది, అయితే అది అమ్మకానికి పెట్టారు. ఇక్కడి నుంచి మనకు జడ్చర్ల వచ్చేసి జస్ట్ ఒక ఆరేడు కిలోమీటర్లు అవుతుంది. అలానే శంషాబాద్ వచ్చేసి ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్, శం షాద్నగర్ వచ్చేసి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్, శంషాబాద్కి అయితే ఒక యాభై యాభై ఐదు కిలోమీటర్లు వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్కి అయితే వన్ అండ్ హాఫ్ అవర్లో రీచ్ అయిపోవచ్చు. ఇటుకి దీనికి మనకు ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో దగ్గరలో మనకు Divitipalli I T park, Amar Raja company ఇవన్నీ ఉన్నాయి. అలానే మనకు జడ్చర్లకు దగ్గర వచ్చేసి ఎస్ఈజెడ్ ఉంది, అది కూడా ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా చూసుకుంటే మంచి డెవలప్మెంట్స్ మధ్యలో ఒక ఐదు ఎకరాల పొలం అయితే ఉంది. ఇంకోటి ఇక్కడ మనం ఫ్యూచరు కరివెన్న డ్యామ్ కరివెన్న డ్యామ్ అయితే మీకు అబ్జర్వ్ చేయొచ్చు దూరంగా. అది వచ్చేసి కరివెన్న డ్యామ్ అనమాట, రిజర్వాయర్ అది. సో ఇట్లా చూసుకుంటే మనకు టూరిజం పరంగా కూడా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. హైవేకి దగ్గర ఉంది కాబట్టి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళు వెంటనే నంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.